Friends, welcome to my channel. Friends, ఈరోజు మీ ముందుకు మహేంద్ర బొలెరో పికప్ 2.0 సేల్కు తీసుకొచ్చాను. ఇది మోడల్ వచ్చేసి 2023 9వ నెల 10వ నెల రిజిస్ట్రేషను. 9 నెల 10 నెల రిజిస్ట్రేషను. బండి రీడింగ్ వచ్చేసి 15,000 తిరిగింది. రీడింగ్ వచ్చేసి 15,000 తిరిగింది. బండి original vehicle and untouch piece, full quality vehicle. బండి టైర్లు వచ్చేసి 90%, 80-90% ఉన్నాయి. Record full force, insurance, FC 25 9వ నెల వరకు ఉంది. ఇన్సూరెన్స్ నిల్లిప్ ఇన్సూరెన్స్ జనవరి 2026 వరకు ఇన్సూరెన్స్ ఉంది. బండి full condition vehicle, all record ఫోర్స్తో ఇస్తాను. బండి అంతా ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ అమ్మకానికి వచ్చింది, నా దగ్గరే ఉంది. స్టెప్ మీటర్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి 9,80,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ 7893697634. ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు బండి ఫోటోలు అడగద్దండి, వీడియోలో చూసుకోండి నీట్గా, వీడియో మళ్ళీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, 15,000 జెన్యున్ రీడింగ్, ఎలాంటి ప్రాబ్లం లేదండి. Full quality vehicle. బండి జస్ట్ 15,000 తిరిగింది. 2.0 స్టార్ట్ చేయి ఫ్రెండ్స్. బండి రీడింగ్ వచ్చేసి జస్ట్ 15,806 కిలోమీటర్లు తిరిగింది. బండి కుండ సీట్ కవర్లు కూడా చినిపోలేదు చూడండి. ఒరిజినల్ వెహికల్ బండి అంతా. టైర్లు వచ్చేసి ఫ్రంట్ 90% ఉన్నాయి. బండి నెంబర్ వచ్చేసి AP 39 US 7826 బండి నెంబరు. బండిలో బొలెరో పికప్ 1. Max 1.7 HD 2.0 L top model VXI blowers వచ్చినాయి దీనికి చూడండి. బ్యాక్ వచ్చేసి 80% టైర్లు ఉన్నాయి. చూపిస్తాను చూడండి. బండి కింద హౌసింగ్ కార్డు పెయింట్ కూడా అవ్వలేదు. కట్టలు గిట్టలు ఒక్క రూపాయి నిమిషం లేదండి. ప్లాట్ఫారం కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ పక్క కూడా 80% ఉన్నాయి చూడండి టైర్లు. బండి దగ్గర రండి, బండి చూడండి, ఏదైనా ఉంటే రేట్లు మాట్లాడండి, బార్గెనింగ్ ఉంది. బండి top model VXI, seat height adjustment కూడా ఉంది. బండికి వచ్చిన సీట్ కవర్లు కూడా చినిగిపోలేదు. ఏసీ బ్లోయర్స్ ఉంది, ఏసీ లేదు. బండి అంతా ఒరిజినల్ వెహికల్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7893697634. బండి రేట్ వచ్చేసి 7 లక్షల సారీ 9,80,000. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. రికార్డ్ అంతా ఆల్ ఫోర్స్, పర్మిట్ ఒకటి క్యాన్సిల్ అయింది అభ్యర్థులు చేంజ్ చేసినందుకు.
ఇన్సూరెన్స్ 2026 జనవరి, ఎఫ్సి 2025 9వ నెల వరకు ఉంది. ఇంకా పొల్యూషన్ 1 ఇయర్ పొల్యూషన్ కూడా ఉంది. ట్యాక్స్ కూడా మార్చి వరకు ఉంది. అంతా ఆల్ అప్డేట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా friends? Bye friends, bye friends. ఇలాంటి వెహికల్స్ నా దగ్గరకు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాల్ చేయండి, మిస్ చేసుకోవద్దండి. బంపర్ ఆఫర్ కింద, దసరా సంక్రాంతి ఆఫర్ కింద ఫుల్ ట్యాంక్ డీజిల్ కూడా ఇస్తాను, లేదంటే నేమ్ ట్రాన్స్ఫర్ ఫ్రీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.